అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే, వేసవి సెలవులు వస్తే చాలు మన పిల్లలతోటి, మన మనవళ్ళు మనవరాళ్ళతోటి మన ఇళ్ళన్నీ చాలా హడావుడిగా సందడిగా మారిపోతాయి కదా. ఏదైనా సెలవులు వస్తే మన పిల్లల కంటే ముందు మన మనవాళ్ళకి మనవరాళ్ళకి అమ్మమ్మలు నానమ్మలు బాగా గుర్తొస్తారన్నమాట. వెంటనే వాళ్ళకి పరిగెత్తుకు రావాలనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర కంటే కూడా మన దగ్గరే వాళ్ళ ఆటలు సాగుతాయి కాబట్టి ఏదైనా సరే ఇక్కడ మన దగ్గర చనువుతోటి అడిగి సాధించుకుంటారు. అందుకని వాళ్ళకైతే మనమే గుర్తొస్తాం అనమాట సెలవులంటే. అలాగే వాళ్ళకి వచ్చినప్పుడు మనము వాళ్ళు అడిగినవి చేసి పెట్టడం, వాళ్ళకి ఇష్టమైనవన్నీ తెచ్చి పెట్టడము, బయటికి తీసుకెళ్ళడం, వాళ్ళు అడిగినవి కొని పెట్టడం, ఇవన్నీ చేస్తాం కదా. అబ్బా ఎంత అల్లరి చేస్తున్నారో అంటూనే వాళ్ళ అల్లరిని కూడా మనం చాలా ఆనందంగానే భరిస్తాము. ఇదంతా ఒక ఎత్తు అయితే మనము grandparents గా వాళ్ళకి మంచి చెడు చెప్పడం, ఏది తప్పు ఏది ఒప్పు, ఎలా మాట్లాడాలి, ఎలా నడుచుకోవాలి, ఇవన్నీ తెలియజేయడం కూడా మన బాధ్యతే. 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లలకైతే మనం ఏదైనా చెప్పినా అర్థం కాదు. మనం వాళ్ళకి ఏది మంచి చెడు అని చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకునే ఏజ్ కాదు. కానీ 5 సంవత్సరాలు నిండినాయి అంటే వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళే ఏజ్ కూడా వచ్చేసింది కాబట్టి వాళ్ళకైతే మనము ఖచ్చితంగా అన్నీ నేర్పించాలి. మరీ ఇప్పుడు పిల్లలైతే మరీ స్మార్ట్ అనమాట. మన పిల్లల్లా కానీ మనలా కానీ లేరు వాళ్ళు. ఏదైనా సరే మనము చెప్పినా మనం మాట్లాడుకున్న వెంటనే గ్రహించే పరిస్థితిలో ఉన్నారు. అందుకనే మనము పిల్లలు ఉన్నప్పుడు ఏదైనా నెగటివ్ మాటలు మాట్లాడుకోవడం కానీ, లేకపోతే వాదించుకోవడము, అరుచుకోవడము, వాళ్ళ ముందు ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం లాంటివి అయితే చేయకూడదు. వాళ్ళకి ఏంటంటే ఇలాంటివన్నీ వాళ్ళ చిన్ని చిన్ని బుర్రల్లో వెంటనే పాతుకుపోతాయి. అవి ఇంకా వాళ్ళకి వాళ్ళతో పాటు అవి కూడా గ్రో అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు ఉన్నప్పుడు.
మనము ఎలాగైతే మనం పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్న మంచి అలవాట్లని, మంచి నడవడిని, మంచి పద్ధతుల్ని పాటిస్తూ జీవితాన్ని గడుపుతున్నామో, మన మనవాళ్ళు మనవరాళ్ళు కూడా అలాగే మంచి మార్గంలో నడవాలంటే మనము వాళ్ళకి తగిన గైడెన్స్ అయితే ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది.
అలాగే పిల్లలు ఏదైనా తప్పు చేసినప్పుడు ఏదో నాలుగు దెబ్బలు వేసేసి గబగబా తిట్టేసి వాళ్ళని దారిలో పెట్టాలనుకోవడం కూడా పొరపాటే. అలాగైతే వాళ్ళు ఏమాత్రం డిసిప్లిన్గా నడుచుకోరు. అలా కాకుండా వాళ్ళు చేసిన తప్పుని మీరు చేసింది తప్పు, ఇలా చేయకూడదు, ఇది రాంగ్ వే అని చెప్పేసి వాళ్ళకి చెప్పగలిగితే, మనం చిన్నగా కూర్చోబెట్టి చెప్తే తప్పకుండా వాళ్ళు వింటారు. అది ఎప్పటికి కూడా గుర్తుపెట్టుకొని అలాగే నడుచుకుంటారు. డిసిప్లిన్ అనేది నాలుగు దెబ్బలు వేసినంత మాత్రాన, గబగబా అరిచేసినంత మాత్రాన అయితే రాదు. భయంతో వచ్చేది డిసిప్లిన్ కాదు. చక్కగా మన మీద గౌరవంతో వాళ్ళు డిసిప్లిన్ అలవర్చుకోవాలన్నమాట. అలాగే మనము ఫుడ్ విషయంలో కూడా వాళ్ళకి చాలా అవగాహన కల్పించాలి. ఇప్పుడు ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ అని, జంక్ ఫుడ్స్ అని ఇవన్నీ పిల్లలు ఎక్కువ అలవాటు పడుతున్నారు కదా, వాటి గురించి కూడా మనము వాళ్ళకి అవగాహన కల్పించాలి. వాళ్ళకి హెల్త్ గురించి కొంచెం అర్థమయ్యేట్టు చెప్పగలగాలన్నమాట. ఎక్కువ ఇంట్లో ఫుడ్డే తినాలి. ఎప్పుడైనా సరదాకి పర్వాలేదు, కానీ అదే పనిగా బయటవి తెప్పించుకొని తినడం కానీ బయటకు వెళ్ళి తినడం ఇది మంచి పద్ధతి కాదని కూడా వాళ్ళకి మనమే చెప్పాలన్నమాట. ఎందుకంటే మన దగ్గరికి వచ్చినప్పుడు మనము వాళ్ళకి ఇష్టమైనవన్నీ అడిగి చేసి పెడుతుంటాం కదా, వాళ్ళకి అది హోమ్ ఫుడ్ అనేది ఎలా ఉంటుంది, తిన్నప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉంటారు, ఇవన్నీ కూడా చెప్పాలన్నమాట. మేము చూడండి, మేము ఇప్పటికి కూడా ఇంత హెల్తీగా ఉన్నామంటే మేము హోమ్ ఫుడ్ తినడం వల్లే అని వాళ్ళకి తెలియజేసేట్టుగా చెప్పగలగాలన్నమాట. మనం పిల్లలకి అన్నీ ఒక్కసారి చెప్తే కూడా అర్థం కాదు కదా, వాళ్ళ ఏజ్ని బట్టి మనము ఎప్పటికప్పుడు ఏమి నేర్పించాలి, ఏది చెప్తే వాళ్ళకి ఈ వయసులో అర్థమవుతుంది అనేది కూడా మనము తెలుసుకొని చెప్పగలగాలన్నమాట. మనప్పుడు కానీ మన పిల్లలప్పుడు కానీ ఈ టీవీలు, మొబైల్స్ ఇవన్నీ ఏమి లేవు కాబట్టి మనము పెద్దవాళ్ళు చెప్పిన కబుర్లు, చక్కగా వాళ్ళు కథలు అవి అప్పట్లో రామాయణ మహాభారతాలు, వాటిలోని క్యారెక్టర్స్, వాటిలోని మంచి ఏంటి చెడు ఏంటి ఇవన్నీ కూడా అమ్మమ్మలు నానమ్మలు మనకి అన్నం పెట్టేటప్పుడు పక్కన పడుకోబెట్టుకొని ఇవన్నీ కూడా చెప్పేవాళ్ళు అనమాట, కథలు కథలుగా. అవన్నీ మనం ఆలకిస్తూ పెరిగాము. అలాగే ఇప్పుడు ఇవన్నీ టీవీలు, మొబైల్స్ ఇవన్నీ వచ్చేసినాయి కాబట్టి పిల్లలు ఏంటంటే ఇంకా ఎంతసేపు టీవీలు చూసుకోవడం, మొబైల్స్ చూసుకోవడం చేస్తున్నారు కదా. వాటి నుంచి కూడా మనం వాళ్ళని దృష్టి మరల్చాలంటే మనం కూడా వాళ్ళతోటి కూర్చొని కబుర్లు చెప్పడము, చక్కగా వాళ్ళని ఏదైనా వాళ్ళే ఏదైనా కథలు చెప్తే మనం వినడం, వాళ్ళు చెప్పినవి వినడము, మనం ఏదైనా చెప్పేట్టుంటే వాళ్ళకి చెప్పడం, అలాంటివన్నీ చేసి వాళ్ళని అయితే డైవర్ట్ చేయాలి. అలాగే ఇప్పుడు వచ్చిన టెక్నాలజీని కూడా మనం ఎలా ఉపయోగించుకోవాలి మంచిగా అని కూడా వాళ్ళకి నేర్పించాలి. ఎందుకంటే పిల్లలైతే టెక్నాలజీని ఉపయోగించుకోకుండా అయితే జరగదు కాబట్టి వాటిని మంచిగా ఎలా లైఫ్కి పనికొచ్చేట్టు ఉపయోగించుకోవాలి భవిష్యత్తుకి అని కూడా మనము చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ విధంగా మనము మంచి పౌరుల్ని సమాజానికి అందించాలంటే grandparents గా మన వంతు ప్రయత్నం మనం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. చూశారు కదండి, వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Have a nice day.